పెరిగింది తమ్ముడు నేను పుట్టింది మచిలీపట్నం విజయవాడ దగ్గర జాబ్ వచ్చింది సో అక్కడే నేను పుట్టాను ఎయిత్ క్లాస్ దాకా అక్కడ పెరిగాను తర్వాత మమ్మీ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు విజయవాడకి సో మేము విజయవాడకి వచ్చేసినాం ఎందుకంటే అమ్మమ్మ నానమ్మ వాళ్ళందరూ విజయవాడలోనే ఉంటారు వచ్చే అక్కడ నైన్త్ నుంచి ట్వెల్త్ దాకా అక్కడ అయింది ఇప్పుడు మల్లారెడ్డిలో చదువుకుంటున్నా ఇంజనీరింగ్ త్రీ వన్ ఇప్పుడు ఓకే సో నీకు సిబ్లింగ్స్ అలా ఉన్నారు చైనాలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి చేసి వచ్చింది ఇప్పుడు ఎఫ్ఎంజీ ప్రిపేర్ అవుతుంది పెద్ద మ్యారీడ్ బాబు కెనడాలో సెటిల్డ్ సూపర్ సో నేను అగ్ని పరీక్ష షోలోనే నీ లైఫ్ స్టోరీ అనేది చూసాను తమ్ముడు చిన్నగా ఒక క్లిప్ అయితే వేశారు కాబట్టి అమ్మకి బాడీ మొత్తం కూడా బర్న్ అయింది తను చదువుకుంటున్న ఏజ్ లోనే తర్వాత తను స్టడీస్ అన్ని కూడా కంప్లీట్ గా చేసి మళ్ళీ గవర్నమెంట్ జాబ్ కొట్టి ఇప్పుడు ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ వరకు కూడా తీసుకొచ్చారు అనేది దట్ ఈస్ గ్రేట్ ఉమెన్ నిజంగా మమ్మీ అయితే చాలా ఇన్స్పైర్ గా తీసుకోవచ్చు నిజంగా అలాంటి తల్లి కడుపున పుట్టినందుకు నిజంగా అదృష్టం నీకు నిజంగా అదృష్టం సో ఒక్కసారి అసలు ఏమైంది అనేది ఎందుకంటే అక్కడ ఎంత టైం ఇచ్చారు ఏంటి అనేది తెలీదు జస్ట్ వన్ టూ మినిట్స్ టెలికాస్ట్ చేశారు కాబట్టి సో అంత డీప్ గా మనం ఎవరూ కూడా తెలుసుకోలేకపోయాం మాకు ముందు రోజు వచ్చాము మేము నైన్త్ టెన్త్ ఆడిషన్ జరుగుండే నైన్త్ టెన్త్ ఆగస్ట్ నైన్త్ అండ్ టెన్త్ లేదు లేదు స్టోరీ అంటే అది అగ్ని పరీక్ష స్టోరీ కంటే ముందు మమ్మీ ఒక్కసారి మమ్మీ స్టోరీ మమ్మీ స్టోరీ ఒక్కసారి మమ్మీ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చెరుకు రసం అమ్ముకుంటూ ఎగ్జిబిషన్స్ లో పెంచుతూ వచ్చేవాళ్ళు అనమాట చిన్నప్పటి నుంచి మా అమ్మని ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు విజయవాడలో వచ్చి సెటిల్ అయ్యారు మమ్మీ సిక్స్త్ క్లాస్ లో ఉన్నప్పుడు అలా వచ్చి సెటిల్ అయ్యారు అప్పుడు మా తాతయ్య వాళ్ళ ఐ మీన్ మా పెద్దమ్మ చనిపోయారు అనమాట ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆమెకి జ్వరం వచ్చి చనిపోవడం వల్ల ఆయన డ్రంక్ ఎడిక్ట్ అయిపోయారు మా తాతయ్య మా పెద్దమ్మ చనిపోవడం వల్ల సో ఇంట్లో చదువుకోవడం కావట్లేదని చెప్పి మా మమ్మీ ఇంట్లో గొడవ పెట్టుకొని బిషపదరేయ స్కూల్ అనుకుంటా బిషపదరేయ స్కూల్లో హాస్టల్లో జాయిన్ అయిపోయారు జాయిన్ అయిపోయి అక్కడే టెన్త్ కంప్లీట్ చేసి ఇంటర్లో కూడా హాస్టల్లోనే జాయిన్ అయ్యారు ఇంటర్లో ఉన్నప్పుడు తాతయ్య చనిపోయారు తాగి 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 బాగా హెల్త్ పాడైపోయి అయిపోయి చనిపోయారు అనమాట అండ్ చనిపోయిన తర్వాత మమ్మీకి అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అమ్మ మొక్కలే చేస్తున్నారు సో మమ్మీకి లోపల నుంచి నేను కూడా ఉన్నాను కదా చదువుకుంటున్నాను కదా అని చెప్పి వైజాగ్లో ఒక గుడి ఉంటుంది కేర్ ఆఫ్ పాలనలో కూడా చూపించారు అందులో దేవ శాఖలోకి ఏదో జాబ్ ఎలిజిబుల్ ఉందంటే ఎగ్జామ్ రాద్దామని చెప్పి దాని కోసం ప్రిపేర్ అవుతూ వైజాగ్ వెళ్ళారు తాతయ్య వాళ్ళ తమ్ముడు ఉంటారు బాబాయ్ వాళ్ళ ఇంట్లో అదే మా మమ్మీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో మా తాతయ్య ఆ తాతయ్య వాళ్ళ ఇంట్లో పండగ రోజు ఫ్రాక్ వేసుకొని టీ పెడుతున్నప్పుడు మమ్మీ వెలిగించి లైటర్ ఎత్తుకుతున్నారు అనమాట కొత్త ఫ్రాక్ ఆ రోజే నైలాన్ వేసుకుని ఉన్నారు అది లైటర్ ఎలిగేటప్పటికి లేట్ అయిపోయి మొత్తం అంటుకుపోయింది సో మా మమ్మీకి మా మమ్మీ ఇలా ఇలా అనేటప్పటికి ఫేస్ కి అంటుకుంది అలా అంటుకొని తర్వాత మా మమ్మీకి మమ్మీ వాష్రూమ్ లోకి వెళ్ళి మొత్తం వాటర్ పోసేసుకున్నారు అది తప్పు అంట తెలీదు అయిపోయింది అలాగా తర్వాత మా మమ్మీ అలాగే ఐ మీన్ డిగ్రీ కంప్లీట్ చేసి బీడీ కంప్లీట్ చేసి జాబ్ తెచ్చుకున్నారు సూపర్ గవర్నమెంట్ జాబ్ జాబ్ గవర్నమెంట్ ఓకే ఫాదర్ ఎలా జరిగింది ఫాదర్ ఆయన ఏమో అంటే మా నాన్నగారు ముందు రోజునతో సినిమా కూడా వెళ్ళారు మార్నింగ్ టిఫిన్ కంట బయటారు సిక్స్ ఓ క్లాక్ కి

ముగ్గురు పిల్లల్ని కూడా కష్టపడి ఈ రోజు ఈ స్టేజ్ వరకు ఇప్పుడు అక్క అయిపోయింది కెనడాలో సెటిల్డ్ ఇంకో అక్క ఎంబీబీఎస్ అయిపోయింది అండ్ నువ్వు ఇప్పుడు బీటెక్ చేస్తున్నావు సూపర్ గ్రేట్ ఉమెన్ కదా నిజంగా అమ్మ నుండి నువ్వు ఏం నేర్చుకున్నావు తమ్ముడు అమ్మ నుండి నేర్చుకున్నది ప్రయత్నిస్తూనే ఉండాలి ఏదైనా గివ్ అప్ ఎంత ఇది ఇది కూడా అన్ని అనుకునేటట్టు ఉండాలి అని అర్థమైంది ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని దాటగలన ధైర్యం ఉండాలని అనుకున్నా సూపర్ ఇంకా ఇంకా ఏం నేర్చుకున్నా అమ్మలో క్వాలిటీస్ మా అమ్మ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు బాస్ లేడీ అని చెప్పచ్చు బిగ్ బాస్ ఆ బిగ్ బాస్ లాంటిదే కానీ మా ఇంటికి బాస్ ఎస్ అండ్ మా చాలా అంటే బయటకి గంభీరంగా కనిపించిన లోపల చాలా మెల్ట్ హార్టెడ్ అనమాట ఎవరైనా అడిగితే సాయం చేయడానికి ముందు దగ్గర నుంచి నేర్చుకోవాలంటే చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి సీరియస్ అవుతారా స్ట్రిక్ట్ రూల్స్ పెడతారా ఇలా ఇలా ఇలానే ఉండాలి ఇలా చెయ్యాలి అని ఎయిటీన్ ఇయర్స్ ముందు పెట్టేవాళ్ళు ఇంట్లో ఒక రూల్ ఉంది ఆఫ్టర్ ఎయిటీన్ స్టాండ్ బై యువర్ ఓన్ సో నీకేది అనిపించినా నువ్వు స్టాండ్ తీసుకొని దాని గురించి మాట్లాడాలి రిగ్రెట్ అవ్వాల్సి వచ్చినా నువ్వే రిగ్రెట్ అవ్వాలి సో అలాంటి థాట్ బిగ్ బాస్ అనేది లేదంటే మమ్మీ చాయిస్ అయింది మమ్మీ చాయిస్ కాదు యాక్చువల్లీ అంటే మాది మా మమ్మీ అది ఎక్కువ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంట్లో కూడా ఎడ్యుకేషన్ డాడీ కూడా బాగా చదువుకున్నారు ఎంఎస్సీ దాకా చదువుకున్నారు సో ఇంట్లో వాళ్ళకి దీని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు బట్ నా చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ సో నేను డ్రామా జూనియర్స్ కి వాటికి వీటికి చాలా ట్రై చేస్తూ ఉంటే అండ్ అలాగా అలా అయిపోయింది ఓకే సో ఈ బిగ్ బాస్ అనేది చూస్ చేసుకోవడానికి నీకు పర్సనల్ గా రీజన్స్ ఏంటి చిన్నప్పటి నుంచి నేను చూస్తూ పెరిగిన షో అంటే మమ్మీ హిందీ టీచర్ కాబట్టి సో మాకు హిందీ కూడా వస్తుంది సో హిందీ సైమల్ టెన్నిస్ హిందీ కూడా చూస్తూ ఉంటాం మేము హిందీ షో అండ్ తెలుగు షో రెండు చూస్తూ ఉంటాం చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ గేమ్ అంటే బిగ్ బాస్ గేమ్ అంటే అండ్ అలాగే నన్ను నేను ఒక ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ దొరికినట్టు అనిపించింది సో ఇది మంచి చాయిస్ అండ్ అంటే కామన్ మ్యాన్ ఎలా ఉందని చెప్పారు కాబట్టి సో అప్లై చేసిన ఎయిట్ సీజన్స్ లో నీ ఫేవరెట్ ఎవరు సీజన్స్ లో నా ఫేవరెట్ కంటెస్టెంట్ గారు ఎందుకు ఏమో నచ్చారు రీజన్ ఉంటది కదా నచ్చాలంటే ఆమె స్టాండ్ తీసుకుంటది స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటది మొహం మీద ఉంటది ఆమె చెప్ప ఆమె తప్పైనా రైట్ అనా వాట్ షీ ఫెల్ అది చెప్పేస్తుంది చెప్పేస్తుంది ఓకే ఇంకా అంతేనా కొంతమంది ఉన్నారు బట్ అంత బాగా అంటే బాగా నచ్చింది సో ఓకే బిగ్ బాస్ కి వెళ్ళాలి కామన్ మ్యాన్ కి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ట్రై చేద్దాం సో బిగ్ బాస్ టీమ్ ప్రాసెస్ ఎలా జరిగింది జరిగింది అది జులై ఓకే లో నేను చూసా అది ఇంకా ప్రోమో వదిలిన రోజే అనుకుంటా మేబీ ఆదిరెడ్డి గారు పెట్టారనమాట ఓకే ఈ లింక్ ఉంది ఇందులో త్రీ మినిట్స్ ఉండాలి ఇంత ఇంత దాంట్లో పెట్టాలి ఇంత ఎంబీలో పెట్టాలి మీరు అనుకునేది చెప్పండి అని చెప్పి చెప్పారు నేను కూర్చొని మూడు నిమిషాలు వీడియో చేసి అది అర్ధరాత్రి మూడు గంటలకి నైట్ డ్రెస్ మీద నైట్ డ్రెస్ అంటే అది స్లీవ్లెస్ బాక్సెస్ మీద మొత్తం ఇదంతా ఓపెన్ ఉండి ఒక బని టైప్ లో ఏం చెప్పాలని ప్రిపేర్ అవ్వకుండా ఏం చెప్పాలా చెప్పేసిన ట్రై చేసినా సబ్మిట్ అయిన విషయం కూడా నాకు తెలియదు సబ్మిట్ అది సబ్మిట్ అయినట్టు సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని రాలేదు ఇంకా అవ్వట్లేదులే వదిలేసా పది రోజుల తర్వాత కాల్ వచ్చింది ఆ కాల్ వచ్చినప్పుడు నా దరిద్రం ఏంటంటే అప్పుడే నాకు బ్యాలెన్స్ అయిపోయింది అయ్యో ఇన్కమింగ్ అవుట్గోయింగ్ అవుట్ గోయింగ్ లేదు పైన ట్రూ కలర్ లో ఐడెంటిఫై ఐడెంటిఫై బై అని చెప్పి ఒక పేరు పడుతుంది ఆ పేరుతో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఒకసారి కాదు ఫోర్ టైమ్స్ వచ్చింది ఆ రోజులో సో ఎక్కడ కొడుతుంది సీనా అని చెప్పి వెంటనే బ్యాలెన్స్ అయిపించుకున్న నెక్స్ట్ సెకండ్ కాల్ వచ్చింది ఎత్తితే బిగ్ బాస్ నుంచి అని చెప్పారు త్రీ ఫార్టీ వేయించుకున్న ఫైవ్ ఓ క్లాక్ కి మీటింగ్ అని చెప్పారు ఇంకా కూర్చున్న కూర్చున్న తర్వాత అడిగారు మీటింగ్స్ లో మీకు కోపం వచ్చే మూడు విషయాలు ఏంటి మీకు బాధ వేసే మూడు విషయాలు ఏంటి మీకు ఆనందం వేసే మూడు విషయాలు ఏంటి మీరు చనిపోయిన వాళ్ళల్లో కలవాలనుకుంటే ఎవరిని కలుస్తారు అలాంటి కొన్ని క్వశ్చన్స్ ఒక ట్వంటీ మినిట్స్ లవ్ లైఫ్ ఏంటి అలా మొత్తం అడిగినారు చిన్నపాటి ఇంటర్వ్యూ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయిపోయింది అయిపోయినప్పుడు లాస్ట్లో మోస్ట్లీ ఇంకేమైనా ఇంకేమైనా కావాలంటే మళ్ళీ చేస్తాము మోస్ట్లీ చేయకపోవచ్చు అని అన్నారు నైంటీ పర్సెంట్ చేయకపోవచ్చు అన్నారు పోయిందేమో అయిపోయింది లే అనుకున్నాను ఎందుకంటే రికార్డ్ అవ్వలేదు సగం మధ్యలో రికార్డ్ అవ్వలేదు అండ్ అలాగే నన్ను ఈమెయిల్ ఐడి అడిగారు ఈమెయిల్ ఐడి ఏమి ఇచ్చాను అంటే నాకు టూ ఈమెయిల్ ఐడీస్ ఉన్నాయి ఏమి ఇచ్చానో తెలియక ఒక ముందు ఒకటి చెప్పి తర్వాత ఏమి ఇచ్చాను ఒకసారి మళ్ళీ రికాల్ చేసుకుంటే చెప్పాను ఈమెయిల్ మర్చిపోయాడు అని చెప్పి పక్కనతో మాట్లాడారు సో పోయింది అనుకున్నా వన్ వీక్ తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది మళ్ళీ కాల్ వచ్చి మొన్నసారి రికార్డ్ అవ్వాల మళ్ళీ చేద్దాం జూమ్ ఇంటర్వ్యూ అని సూపర్ సో ఈసారి కొంచెం ఈసారి నాకు ఇంకా ధైర్యంగా కూర్చొని ఆ రండి అని చెప్పి కూర్చొని పెట్టుకుని మొత్తం చేసిన అయిపోయింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌరయ కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ ఫైవ్ వన్ వన్